నమస్తే, welcome to our channel. Telugu star హీరోను పెళ్లి చేసుకోబోతున్న సానియా మీర్జా. టెన్నిస్ లో కొన్ని సంవత్సరాల పాటు స్టార్ ప్లేయర్ గా కొనసాగిన సానియా మీర్జా రెండు వేల పదిలో పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ ను ప్రేమించి వివాహం చేసుకుంది. రిసెప్షన్ హైదరాబాద్ లో జరగ్గా వివాహం పాకిస్తాన్ లోని సియాల్ కోట్ లో జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఈ జంటకు ఇజాన్ అనే కుమారుడు జన్మించాడు. తర్వాత సానియాకు షోయబ్ కు విభేదాలు రావడంతో రెండు వేల ఇరవైలో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొడుకుతో కలిసి హైదరాబాద్ లోనే జీవిస్తోంది సానియా. షోయబ్ మాలిక్ ప్రవర్తన నచ్చకే సానియా అతనికి విడాకులు ఇచ్చిందని ఆమె తండ్రి ఇమ్రాన్ మిర్జా వెల్లడించారు. ఆ తర్వాత కొన్నాళ్లు మౌనంగానే ఉన్న సానియాపై తర్వాత రకరకాల వార్తలు వినిపిస్తూ వస్తూ ఉన్నాయి. ఇండియన్ క్రికెట్ మహమ్మద్ షమీని పెళ్లి చేసుకోబోతుందనేది ఆ వార్తల సారాంశం. అయితే దీన్ని ఇరువైపులా ఎవ్వరూ ఖండించకపోవడంతో నిజమే అని అందరూ అనుకున్నారు. షమీ తన భార్య జహాన్ కు విడాకులిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. రెండో పెళ్లి చేసుకోవాలంటూ ఎంతో మంది సానియాకు హితవు పలికారు. షోయబ్ పాకిస్తాన్ నటి సనా జావీద్ ను మూడో పెళ్లి చేసుకున్నారు. సనాకు ఇది రెండో పెళ్లి. పాకిస్తాన్ కు చెందిన నటుడు నబీల్ జాఫర్ సానియా రెండో పెళ్లి చేసుకోవాలంటూ బహిర్గంగానే సూచించారు. తాజాగా తెలుగులో ఓ స్టార్ హీరోతో సానియా మీర్జా డేటింగ్ లో ఉందని వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే సానియా మీర్జా మాత్రం ఈ వార్తలపై స్పందించలేదు, అలాగే ఖండించను లేదు. ఇప్పుడు ఆ తెలుగు స్టార్ హీరో ఎవరు అనే చర్చ నడుస్తోంది. ఇటీవలే సానియా మీర్జా కొత్త జీవితం ప్రారంభించాలంటూ పోస్ట్ చేసింది. దీంతో రెండో పెళ్లికి సానియా సిద్ధమవుతోంది అని నెటిజన్లు అభిప్రాయపడుతూ ఉన్నారు. హిందూ ముస్లిం అని తేడా లేకుండా మంచి వ్యక్తిని చేసుకోవాలని సూచనలు చేస్తూ ఉన్నారు. అయితే తెలుగులో కొందరు యువ హీరోలు ఉన్నారు. మిగతా వారికి వివాహాలయ్యాయి. వివాహమై విడిపోయిన హీరోతో డేటింగ్ లో ఉందా? వివాహం చేసుకున్న హీరో